భారతదేశం మరియు ప్రధానమంత్రి మోదీ నుండి ఇజ్రాయెల్ నేర్చుకోవాలని ఒక ప్రముఖ ఇజ్రాయెలీ రక్షణ నిపుణుడు అన్నారు. జాతీయ గౌరవాన్ని ఎలా కాపాడుకోవాలో ఇండియాను చూసి నేర్చుకోవాలని జాకీ షాలోమ్ అనే నిపుణుడు సూచించారు. అమెరికా ఒత్తిళ్లకు ప్రధాని మోదీ తలొగ్గలేదని ఆయన నొక్కి చెప్పారు. రష్యా నుండి చమురు దిగుమతుల విషయంలో అమెరికా సుంకాలు విధించినప్పుడు మరియు పాకిస్తాన్తో సరిహద్దు వివాదాల్లో అమెరికా అధ్యక్షుడు జోక్యాన్ని తిరస్కరించినప్పుడు మోదీ దేశ గౌరవాన్ని నిలబెట్టారని ఆయన అన్నారు. అదే సమయంలో గాజా ఆసుపత్రిపై జరిగిన బాంబుదాడి తర్వాత ఇజ్రాయెల్ స్పందించిన తీరును షాలోమ్ విమర్శించారు. ఇజ్రాయెల్ ప్రధాని మరియు సైన్యం తొందరపాటుతో స్పందించడం ఒక రకమైన ఆందోళనను సూచిస్తోందని, ఇది అంతర్జాతీయంగా తప్పుడు సంకేతాలు పంపుతోందని ఆయన అన్నారు. కాని ప్రధాని మోదీ అమెరికా అధ్యక్షుడి నుండి వచ్చిన 4 ఫోన్ కాల్సును తిరస్కరించి తన దృఢమైన వైఖరిని ప్రదర్శించారు. క్షమాపణ చెప్పడానికి తొందరపడకుండా దేశగౌరవానికి పెద్దపీట వేశారు. జాతీయ గౌరవం అనేది విలాసం కాదు, అదొక వ్యూహాత్మక ఆస్తి అని భారతదేశ వైఖరి నిరూపిస్తోందని షాలోమ్ అన్నారు. అంతర్జాతీయ ఒత్తిళ్లను ఎదుర్కొని దేశ ప్రయోజనాలను కాపాడుకోవడంలో భారతదేశ విదేశాంగ విధానం ఒక గొప్ప ఉదాహరణ అని ఈ ఇజ్రాయెలీ నిపుణుడు అభిప్రాయపడ్డారు.